పల్నాడు జిల్లా నర్సారావుపేట మండలం పమిడిపాడు గ్రామానికి చెందిన కటికాల శ్రీనివాసులు అనే వ్యక్తి ఇరవై ఐదేళ్ల క్రితం కనిపించకుండా పోయాడు. ఆయన కోసం బంధువులు చుట్టుపక్కల ప్రాంతాలలో వెతికించి కనిపించకపోవడంతో చేసేదేమీ లేక వదిలేశారు. కానీ ఇరవై ఐదేళ్లు గడిచిన తర్వాత తప్పిపోయిన శ్రీనివాసులు సూళ్లూరుపేటలో ఉన్నాడంటూ ఫోన్ రావడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వెంటనే అతని బంధువులు సూళ్లూరుపేటకు చేరుకుని శ్రీనివాసుల్ని చూసి ఆనందించారు. తప్పిపోయిన వ్యక్తి ఇరవై ఐదేళ్ల తర్వాత దొరకడం అదృష్టంగా భావించారు. స్థానిక రైల్వే గూడ్స్ హెడ్ రోడ్లో ఉన్న గ్రీన్ టెక్ హోటల్ యజమాని చిన్నబ్బాయికి అతని స్నేహితుడు ఇచ్చిన సమాచారం మేరకు గుమ్మిడిపూండి తిరుగుతూ శ్రీనివాసులు గురించి వివరాలు చెప్పడంతో స్పందించిన చిన్నబ్బాయి వెంటనే నర్సారావుపేటలో ఉన్న అతని బంధువుల ద్వారా కటికాల శ్రీనివాసులు కుటుంబీకులకు సమాచారం అందించారు. వాళ్లు రాగానే అతనిని వారికి అప్పగించారు. దీంతో చిన్నబ్బాయిని పలువురు అభినందించారు.
ఇప్పుడు శ్రీనివాస్ గారు దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల క్రితము మతిస్థిమితం లేక ఇంటి దగ్గర నుంచి రావడము, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో తిరుగుతూ సంచరిస్తూ ఉండటము, చివరికి గుమ్మిడిపూడి, తమిళనాడు రాష్ట్రంలో గుమ్మిడిపూడిలో చేరటము, అక్కడ మహిళలందరూ చేరదీయటము, అక్కడ మా ఫ్రెండ్ మా కొలీగ్ బండి జయనారాయణ గారు ఐడెంటిఫై చేసి అతని డీటెయిల్స్ అంతా గ్యాదర్ చేసి నాకు పంపించడము, నేను వెంటనే అక్కడ నర్సరావుపేటలో ఉన్నటువంటి మా బామర్దికి ఇది డీటెయిల్స్ పంపించడము, వెంటనే ట్రేస్ అవుట్ చేయడము, వాళ్ళు వచ్చేసి ఐడెంటిఫై చేసి తీసుకెళ్ళటము జరుగుతూ ఉంది. అంటే నేను చెప్పదలసిందంటే ఇక్కడ ఎవరైనా రోడ్ల మీద పోయినప్పుడు ఎక్కడైనా పోయినప్పుడు మతిస్థిమితం లేకుండా తిరుగుతూ ఉంటే వాళ్ళని కొంచెం ఆప్యాయంగా పోయి పలకరిచ్చేసి డీటెయిల్స్ గ్యాదర్ చేసి ఆ డీటెయిల్స్ మన ఫ్రెండ్స్ ద్వారా లేకపోతే వాట్సాప్ ద్వారా షేర్ చేయటం వల్ల చేరవలసిన వాళ్ళు చేరుతుంది. సో ఈ సుదీర్ఘంగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మిస్ అయిన ఒక మనిషి తిరిపి తిరిగి ఆ యొక్క ఊర్లో ఆ ఫ్యామిలీలో జాయిన్ అవ్వడం అనేది చాలా హర్షించదగిన విషయము. ఇలా ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత తీసుకొని ఈ విధంగా ఓన్లీ పోలీస్ వ్యవస్థే కాకుండా మన బాధ్యతగా కూడా మనము ఐడెంటిఫై చేసి ఇంటరాక్ట్ అయిపోయి ఒక మతిస్థిమితంలోని వాళ్ళని పిచ్చి వాళ్ళని పిచ్చి వాళ్ళ చూడకుండా వాళ్ళల్లో కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వాళ్ళ యొక్క డెస్టినేషన్కి వాళ్ళని చేర్చి కుటుంబంలో వాళ్ళని ఐక్యం చేసి సంతోషంగా ఉంచే విధంగా చేయాలనేసి ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు చూస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ గ్రామస్తులు కానీ ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళా ఈ శ్రీనివాస్ గారు వాళ్ళ ఫ్యామిలీతో కలవటం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ చిన్నపిల్లలు చిన్నపిల్లలు అప్పుడు పోయిన వ్యక్తి ఇప్పుడు పిల్లలకి కూడా పెళ్ళి అయిపోయి, ఒక పిల్లోడు అయితే కడుపులోనే ఉన్నాడు అప్పటికి, ఇప్పుడు మళ్ళీ మ్యారేజ్ అయిపోయి పెద్దోడు అయిపోయి వాళ్ళందరిని చూడటం అనేది ఒక హర్షించదగిన విషయము. ప్రతి ఒక్కరు సామాజిక బాధ్యతగా దీన్ని తీసుకొని అందరూ కూడా వీలైనంత మటుకి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చేరవేయాల్సి అందరినీ సమయంగా కోరుకుంటున్నాను. Thank you.
Narasaraopet మండలం అండి, కోమటిపాడు గ్రామం. మా బాబాయ్ అవుతాడు. ఇరవై సంవత్సరాల క్రితం ఇంటి నుంచి మిస్సింగ్ అయ్యాడు.
మా కొంచెం మతి స్థిమితం బాగాలేక బయటికి వెళ్ళడం జరిగింది. మేము చాలా చోట్ల వెతకడం జరిగింది. ఇరవై సంవత్సరాల నుంచి వెతకడం ప్రారంభించాను ఉన్నాం. కానీ మాకు ఎక్కడ కనపడలేకపోయేసరికి మేము ఉన్నారా లేరని ఆలోచనలో ఉన్నాము. తర్వాత మన తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం సూళ్ళూరుపేటలో మన చిన్నబ్బాయి గ్రీన్ టెక్ చిన్నబ్బాయి గారు ఆచూకీ తెలపడం జరిగింది. మా బాబాయిలు మేమందరం కలిసి నిన్న రాత్రి మళ్ళీ సూళ్లూరుపేట మండలం సూళ్లూరుపేట రావడం జరిగింది.
గుమ్మిడిపూడి సూరత్.
గుమ్ గుమ్మిడిపూడి పంచాయతీ పరిధిలో ఉంటే అక్కడ ప్రజలు సహకరించడం జరిగింది. దానికి వైద్యపరంగా కానీ హెల్త్ పరంగా కానీ భోజనాలు అన్నీ ఏర్పాటు చేశారు. మాకు సం మాకు చిన్నబ్బాయి గారు ఫోన్ చేసి చెప్తే మేము మా తీసుకో మా బాబాయ్లతో మేము కలిసి రావడం జరిగింది. మాకు చిన్న అబ్బాయి గారు చాలా హెల్ప్ చేయడం జరిగిందండి. అందు ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఎవరు ముందుకు రాని సమయంలో అన్న బ్రదరు చిన్నబ్బాయి గారు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వారికి మా కుటుంబ సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress Circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.